Thank you so much Sajjanar sir. ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ మౌత్ ఆర్టిస్ట్ డాన్సర్ స్వప్నికాని. చాలా మంది గొప్పగా ప్రమోషన్ చేస్తున్నారు బెట్టింగ్ యాప్స్. వీళ్ళు ఆ శవాల రక్తాన్ని పీల్చుకుంటున్నారు సార్ ఈ ప్రమోషన్ చేసేవాళ్ళు. నేను కామెంట్ చేస్తే నువ్వు కుంటుదానివే, నీకెందుకే ఈ బెట్టింగ్ యాప్లు ఆపండి అని కామెంట్ చేస్తున్నావు, ఆడొద్దు అని కామెంట్ చేస్తున్నావు, నీకెందుకు అంత అవసరమా, నీ పన్ను చూసుకోపో అనేసి చాలా మంది నాకు కామెంట్ చేశారు సార్. అయినా నేను ఎప్పుడు కూడా బెండ్ అవ్వలేదు. సమాజానికి ఉపయోగపడే పనే చేయండి, నేను ప్రమోషన్ చేయమన్నారు, లేదు నేను కష్టపడి పైకి వస్తాను, సమాజానికి మంచి పేరు తీసుకురావాలి, నన్ను చూసి ఒక 10 మంది మారాలి ఉన్నారు. ఎందుకు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకొని వాళ్ళని అసలు సూసైడ్ వరకు తీసుకెళ్లి కొంతమంది చంపేస్తున్నారండి వీళ్ళే ప్రమోషన్ చేసేవాళ్ళు. దయచేసి వినండి, ప్రమోషన్ చేసేవాళ్ళు మీ వల్ల ఒక నిండు ప్రాణాన్ని పోగొడుతున్నారు. రోజుకొకరు ఇద్దరు ముగ్గురు సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు బెట్టింగ్ యాప్స్ వల్ల. అప్పులు చేసి రోడ్డు మీద పడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు, ఒక నిండు ప్రాణాన్ని కోల్పోతున్నారు. ఇక మీదట ప్రమోషన్ చేసేవాళ్ళు, గేమ్ ఆడేవాళ్ళు, బెట్టింగ్ యాప్లు ఆడేవాళ్ళు కూడా యాప్ ఉంటే డిలీట్ చేసేయండి. వీలైతే మీరు కూడా అవేర్నెస్ వీడియో చేయండి. చాలా మంది భయపడద్దు, ఎవ్వరికి మీరు భయపడద్దు. మీరు ఒక వీడియో చేసి పెట్టడం వల్ల ఒక 10 మందికి తెలుస్తుంది. ముందుగా తల్లిదండ్రులు మీ పిల్లలు ఫోన్లో ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. మీ ఫోన్లో ఫోన్ పే, గూగుల్ పే ఉంటుంది, గేమ్లు ఆడి అందులో డబ్బులు మొత్తం పోగొట్టుకుంటారు. కారణం ఎవరు? తప్పు ఎవరిది? తల్లిదండ్రులది. మీ పిల్లలు ఏం చేస్తున్నారో ముందు అది చూడండి. మీరు చూసి మీ పిల్లలు చేసే తప్పుల్ని మార్చండి, ఆ పిల్లల్ని మార్చగలగండి. బెట్టింగ్ యాప్స్ అస్సలు ప్రమోషన్ చేయొద్దు. దయచేసి మీ అందరికీ నా విన్నపం.